Welcome to S8 news. Mantralayam నియోజకవర్గంలో నిన్న ప్రకటించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన మాధవరం రాఘవేంద్ర రెడ్డికి ఇచ్చిన తీరు సరికాదు అని, 15 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా నిలిచిన వ్యక్తి, నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బాధ్యులు పాలకుర్తి తిక్కారెడ్డికే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వాలని, లేని పక్షంలో తామంతా రాజీనామా చేస్తామని మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో నాలుగు మండలాల్లో అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు అన్నారు.
ఆలోచించాలి, ఆలోచించాలి, అధిష్టానం ఆలోచించాలి, ఆలోచించాలి. తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం. మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, మంత్రాలయం అభివృద్ధి చెందాలంటే తిక్కారెడ్డి గారి నాయకత్వం. ఆలోచించాలి, ఆలోచించాలి. కోవర్టులకు వద్దు, కోవర్టులకు వద్దు.
నాలుగు మండలాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, 10 మంది క్లస్టర్లు, రాష్ట్ర బాడీలో ఉన్నటువంటి రైతు సంఘం ప్రతినిధులు కానీ, జిల్లా సంఘంలో ఉన్నటువంటి ప్రతినిధులు కానీ, అలాగే తెలుగు యువతలో ఉన్నటువంటి ప్రతినిధులు కానీ, మంత్రాలయం నియోజకవర్గం సమన్వయ కమిటీ కానీ, మీ అందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నిన్న మన అధ్యక్షుల వారు ప్రకటించినటువంటి అభ్యర్థుల నా పేరు ఖచ్చితంగా వస్తుందని చెప్పి మనమందరం అనుకున్నాం. అయితే అందుకు భిన్నంగా వేరే పేరు రావడం జరిగింది. మా సోదరుడు రమాకాంత్ రెడ్డి గారు చెప్పినట్లు మనం ప్రతిసారి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని పోయి మనం బల ప్రదర్శన మనం చూపించాలి.
నేను ఆ ప్రమాణ స్వీకారం చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా బాధాకర విషయం ఏమిటంటే, ఆ రోజు మాధవరం చౌరస్తా దగ్గర జెండా పీకేసి పక్కన పెడితే చూసి సెల్ ఫోన్లో ఆనందం పడినారే కానీ, మరి ఆ నాయకుడు ఆ రోజు వచ్చి అక్కడ నిలబడి పోలీస్ శాఖ వారితో కొట్లాడి, ఈ జెండా పెరిగేది కాదురా, ఈ జెండా ఎత్తుతూనే ఉండాలని అక్కడ జెండా కట్టేసి, మరి అదే విధంగా నేను ఆ రోజు హాస్పిటల్లో ఇదే తెలుగుదేశం కుటుంబం సభ్యుల గురించి ఇదే తెలుగుదేశంలో మేము దెబ్బలు తిని ఆ రోజు హాస్పిటల్లో ఉంటే మన తిక్కారెడ్డి అన్న గారు, సాహెబు నువ్వేం భయపడద్దు, మన నాయకుడు ఉన్నాడు, నేనుండానని ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి అన్న వచ్చి నా కుటుంబాన్ని పరామర్శించి నన్ను మాట్లాడి వాళ్ళు తెలిసిన డబ్బు నాకు ఇచ్చి వచ్చి మళ్ళా అది జెండా కట్టినారు అక్కడ. అంటే బీసీ నాయకులు, బీసీ నాయకులు అని, మరి మీరందరూ బీసీ నాయకులు కాదా అని ఈ సభలో టికెట్ వచ్చిన ఎమ్మెల్యే ఎక్కడ ఉండాలా? బీసీ నాయకులు ఎవరికైతే అభ్యర్థి ఉండాలో అక్కడ ఉండాలా, కానీ ఇక్కడ ఎందుకు ఉండాలని ఈ సభాముఖంగా నేను తెలుసుకుంటున్నాను. అయితే ఇది డ్రామాడోలే తప్ప అసలు సినిమా మొదలు కాలేదని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నాను. సోదరులారా, అన్న ఏం డిసిషన్ తీసుకున్నా ఆ డిసిషన్కి మేము కట్టుబడి ఉంటామని ముఖ్యంగా ఈ ఒక్క మాట నేను చెప్పి ముగిస్తున్నాను.